నాచారం పీఎస్ పరిధిలో కేఎస్ బేకర్స్లో కేక్ కొనుక్కున్న నాచారం నివాసి కేకును తీసుకొని ఇంటికి వెళ్లి బర్త్డే వేడుకలలో కేక్ కట్ చేసి తినే సమయంలో కేక్లో పురుగులు తిరగడం చూసి తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురయ్యారు. అప్పటికే పార్టీలో తిన్న పిల్లలకు ఏమైనా అయితే అన్న భయంతో బేకరీకి రాగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కేఎస్ బేకర్స్ యాజమాన్యం అడిగినా పట్టించుకోకుండా బెదిరింపులకు దిగారు. దీంతో ఆరోగ్యంతో ఆటలాడుతున్న బేకరీపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.